సూపర్ సింపుల్గా చేసేసుకునే గోకరకాయ ఇప్పుడు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ గోకరకాయని ఉడకబెట్టుకుని దాన్ని ఈనులు తీసుకుంటమే పని అండి, మిగతాదంతా చాలా ఈజీ. ఒక ప్యాన్ పెట్టేసుకున్న దాంట్లో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున యాడ్ చేసుకున్నాం. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లిలో మూడు నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది వేగిపోయిన తర్వాత ఈనెలు తీసి పెట్టుకున్నటువంటి గోకరకాయ ముక్కలు ఒక కప్పుడు యాడ్ చేసుకున్నాము. ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ నిండా ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి యాడ్ చేశానంటే, అదేవిధంగా ఒక టీ స్పూన్ నిండా నువ్వులు పొడి యాడ్ చేశాను. నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటామండి. అదంతా మంచిగా మిక్స్ చేసుకుని ఒక టీ స్పూన్ కొబ్బరి పొడిని జస్ట్ పైనుంచి స్ప్రింకిల్ చేసుకుంటాం అనమాట. అది ఆప్షనల్ పూర్తిగా, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా చేయొచ్చు. ఇంకా ఇదంతా యాడ్ చేసి ఒక్క నిమిషం ఉంచిన తర్వాత మనము సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటూ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి ఇలాంటివి మనం చేసి పెట్టుకుంటే మనం డిషెస్లో ఈజీగా యాడ్ చేసేసుకోవచ్చండి. ఇంత సింపుల్గా అయిపోయే ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు.